Sir, ఈ ఐటమ్స్ ఇచ్చారు కదా నాకు, ఒకసారి వీటికి దేనికి పనిచేస్తాయో ఒకసారి చెప్తారా?
అవునమ్మా. ఇప్పుడు అది ఒక రాడ్ ఉంది కదమ్మా, అది ఆ రాడ్ ఏంటంటే మనకు నెగటివ్ ఎనర్జీస్ తీసేసి, ఇదేంటంటే మనము కార్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మనం మంచం పైన మనం పడుకున్న దగ్గర తలకు సైడ్ పెట్టుకున్నా సరే మనకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీస్, సోల్ పవర్ కానీ ఏది లేకుండా టోటల్గా మన చుట్టూ ఒక 5 ఫీట్స్, మనం మంచం చుట్టూ ఒక 5 ఫీట్స్ పవర్ తీసుకొని మనకు నిద్ర వచ్చేలా చేస్తుంది.
ఓకే. ఓకే.
నిద్రలో ఎటువంటి సోల్స్ ప్రభావం వస్తుంది చాలామందికి.
అవును.
మనం నిద్రపోయిన అన్కాన్షియస్ టైంలో ఉన్నప్పుడు అవి 9 మార్నింగ్ నైట్ 9 నుంచి దాదాపు 3 వరకు యాక్టివేట్లో ఉంటాయి. ఏవి సోల్స్ అంటే ఆత్మలు, దయ్యాలు.
ఓకే.
అంటే అవి మనం నిద్రపోయిన సమయంలో మనల్ని ఆవహించవచ్చు, మన ఇది రావచ్చు. అది ఉంటే కనుక టోటల్గా ప్రొటెక్షన్ లాగా తీసుకుంటుంది మన మంచంకి, అప్పుడు బాగుంటుంది.
ఓకే.
అలాగే కార్లలో ఎలా పనిచేస్తుంది అంటే, కార్లలో పెట్టుకున్నప్పుడు ఎంతోమంది ఎక్కుతూ ఉంటారు. సోల్స్ ఉన్న వ్యక్తులు కావచ్చు, ఎలాంటి వాళ్ళ వ్యక్తులు ఎక్కినప్పుడు దాన్ని అది పెట్టుకున్నప్పుడు మంచి పవర్గా ఉంటుంది, బాగా పనిచేస్తుంది.
ఓకే.